నమస్తే, M news కు స్వాగతం. గత తెలుగుదేశం ప్రభుత్వంలో పిఠాపురంలో అన్ని కులాల వారికి కమ్యూనిటీ హాళ్లు మంజూరు చేయించి నిధులు కూడా విడుదల చేసి శంకుస్థాపనలు చేసిన ఘనత తనదేనని, అప్పటి నుంచి నియోజకవర్గ మొహం కూడా చూడని నేతలు ఇప్పుడు కాపులకు అది చేస్తాం, బీసీలకు ఇది చేస్తాం అంటూ ప్రజల్ని మాయం చేసే పనిలో పడ్డారని, స్థానికేతలతో ప్రజలు తస్మాత్ జాగ్రత్త అంటూ టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పిఠాపురం ప్రజలకు విజ్ఞప్తి చేశారు. పిఠాపురం టీడీపీ కార్యాలయంలో పార్టీకి చెందిన కాపు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం, బ్రాహ్మణ, వైశ్య నాయకులతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. అంతకుముందు కేంద్ర మాజీ మంత్రి కింజరాపు ఎర్రన్నాయుడు 67వ జయంతిని ఘనంగా జరిపారు. ఎర్రన్నాయుడు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మీడియా సమావేశంలో వర్మ మాట్లాడుతూ, వర్మ అంటే అన్ని కులాలకు చెందినవాడని, తాను తెచ్చిన కమ్యూనిటీ హాళ్లపై చర్చకు సిద్ధమా అని అధికార వైసీపీ నాయకులకు సవాల్ విసిరారు.
అర్బన్ హెల్త్ సెంటర్లు కానీ ఎక్కడికక్కడే నిలిచిపోయి
మేము దాన్ని కాసాం, కాపు కళ్యాణ మండపాన్ని కాసాం. అలాగే ముస్లింది పాల్గొట్టారు. నేను ఇంకొక ఆర్డర్ చెప్పడం మర్చిపోయాను. ఇరవాడ చిత్రాడ కలిపి ఆర్డర్, గవర్నమెంట్ ఆర్డరు. పొన్నూరు వాళ్ళకి అవకాశం ఉండదు, ప్రజలు ఆల్రెడీ నిర్ణయించుకున్నాడు. పోటీ చేసిన ఈరోజు ఎవరు మాట్లాడకమ్మా తమ్ముళ్ళు. ఈరోజు పత్రికా సమావేశానికి ముఖ్య ఉద్దేశం,
లోకల్గా హాస్పిటల్స్, వైఎస్ఆర్ అర్బన్ హెల్త్ సెంటర్లు కానీ ఎక్కడికక్కడే నిలిచిపోయి.
ఈ నియోజకవర్గానికి 2009లో గెలిచిన వ్యక్తి ఎవరో తెలుసు. పిఆర్పి టైంలో మేము 1000 ఓట్లతో ఓడిపోయాం. మేము 9 వరకు నుంచి 14 వరకు పనిచేసాం ప్రతిపక్ష నేతగా. 14లో మేము గెలిచాం. 9 నుంచి 14 వరకు ఉన్న ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో పిఆర్పి వాళ్ళు రెస్ట్ తీసుకున్నారు. ఏం చేయాలంటే వాళ్ళు ఊరు వేరు, వాళ్ళు నియోజకవర్గం వేరు, అంచేత వాళ్ళ సొంత ఊరిలో సేద తీరారు. తర్వాత 19లో వచ్చారు, గెలిచారు. వంగా గీత గారు ఎంపీ, పెండెం దొరబాబు గారు ఎమ్మెల్యే. నేను వీళ్ళిద్దరిని సూటిగా అడుగుతున్నా, ఇప్పుడు గీత గారు పోటీ చేయడానికి వస్తుంది ఆవిడ. 5 సంవత్సరాల్లో కాపు కళ్యాణ మండపం మీకు కనపడలేదా? 5 సంవత్సరాల్లో బీసీ కళ్యాణ మండపం మీకు కనపడలేదా? కాపు కళ్యాణ మండపం సిఆర్ నెంబరు, బీసీ కళ్యాణ మండపం సిఆర్ నెంబరు. ప్రభుత్వం అన్ని రకాలుగా తీసుకుని ఈ యొక్క సైట్లు కూడా బీసీ కార్పొరేషన్ ఈడీకి ట్రాన్స్ఫర్ చేశారు. నిధులు రిలీజ్ అయినాయి. కాంట్రాక్టర్ పేరు Kottem Bhanu, K Bhaskararao contractor. Muslim minority.
50 లక్షలు ఇచ్చాం. వైఎస్ఆర్సీపీ అంటే ఎస్సీలకు కొంత అభిమానం. అటువంటి అంబేద్కర్ భవన్ కూడా వర్మ ఆధ్వర్యంలోనే మేము సిఆర్ నెంబర్ అయింది, నిధులు వచ్చినాయి 50 లక్షలు. వీళ్ళు ఏం చేశారంటే పాత సిఆర్లు క్యాన్సిల్ చేసి అదే డబ్బు అదే నిధులు కొత్త సిఆర్ని పెట్టుకుని కొత్త కాంట్రాక్ట్కి టెండర్ ఇచ్చి మేము తెచ్చాము అని చెప్పి ప్రగల్భాలు పలుకుంటున్నారు. కానీ ఎక్కడా కూడా కాపు కళ్యాణ మండపం పూర్తవ్వలేదు. 5 ఏళ్ళు మీరు ఏం చేశారు? ఇద్దరు ఎంపీ ఒక్క రూపాయి 5 సంవత్సరాల్లో పిఠాపురం మున్సిపాలిటీకి ఎక్కడా రూపాయి ఇవ్వలేదు. 30 రోజులు అయింది నడక మొదలెట్టి. అలాగే బీసీ కాపు కళ్యాణ మండపం ఇచ్చిన స్థలం విలువ 7 కోట్ల రూపాయలు. దాన్ని ఏ విధంగా కొట్టియాలని చెప్పి వైసీపీ నాయకులు రంగం సిద్ధం చేస్తున్నారు. ఎవరొకరి పేరును దారాదత్తం చేసేసి వాళ్ళ కంట్రోల్కి ఇది ఇచ్చేద్దామని ఒక రంగం సిద్ధం అవుతుంది. హాస్పిటల్ పక్కన అది కూడా 55 సెంట్లు ఇచ్చాం, గుట్ల వీధి, అది కూడా 5.5 కోట్ల ఆస్తి బీసీ కమ్యూనిటీకి ఈ నియోజకవర్గంలో పేదవాళ్ళు పిఠాపురం వచ్చి పెళ్లి చేసుకోవాలంటే రూపాయి ఖర్చు లేకుండా ఉండాలన్న సదుద్దేశంతో బీసీ కమ్యూనిటీ హాలు 50 లక్షల నిధులతో టెండర్ పిలిచి ఇచ్చాం. దాన్ని కూడా సైట్లు కొట్టేద్దామంటే మేము అడ్డుకున్నాం. కాపు కార్పొరేషన్ స్థల విలువ 7 కోట్లు, దానికి 50 లక్షలు ఇచ్చాం. గొల్లప్రోలు నగర పంచాయతీలో కాపు కార్పొరేషను నుంచి కాపు కళ్యాణ మండపానికి ఇచ్చింది 50 సెంట్లు, అదే 5 కోట్ల ఆస్తి, దానికి 50 లక్షలు ఇచ్చాం. అలాగే ఇక్కడ బీసీ కళ్యాణ మండపం అయింది, ముస్లిం మైనారిటీకి 50 లక్షలు ఇచ్చి 3 కోట్ల రూపాయలు విలువైన స్థలం 50 లక్షలు ముస్లిం కమ్యూనిటీకి ఇచ్చాం. అలాగే బ్రాహ్మణులకి ఇచ్చాం. సీఎం రమేష్ ఫండ్ నుంచి 20 లక్షల రూపాయల నిధులుతో సహా బ్రాహ్మణ కార్పొరేషన్కి ఇచ్చాం, బ్రాహ్మణులకి ఇచ్చాం, నియోజకవర్గ బ్రాహ్మణులకి. అలాగే వైశ్యాస్కి ఇచ్చాం. ఇవన్నీ కులాల్ని గౌరవించాం మేము. అంటే నేను ఇప్పుడు ఒకటే చెప్తున్నాను, అన్ని కులాలు కలిస్తే వర్మ తెలుగుదేశం పార్టీ. ఏ ఒక్క కులాన్ని ఎడగొట్టలేం. ఒక కులం కుడి చేయి అవ్వచ్చు, ఒక కులం గుండె అవ్వచ్చు, ఒక కులం లివర్ అవ్వచ్చు, ఒక కులం ఇంకో అవయవం అవ్వచ్చు. అన్ని అవయవాలు అన్ని రకాల కులాలు కలిస్తేనే వర్మ. నేను ఇవన్నీ ఎందుకు చేశానండి? లేదా ఒక కాపు కళ్యాణ మండపం చేసి వదిలేచ్చు కదా, బీసీకి చేసి వదిలేచ్చు కదా, అంబేద్కర్ భవన్ చేసి వదిలేచ్చు కదా. ఇక్కడ ప్రతి ఒక్క కులంలోని వాళ్ళకు మనోభావాలు దెబ్బతినకుండా వాళ్ళకి ఉన్న పేదవాళ్ళు, ఆ కులంలో ఉన్న పేదవాళ్ళు పిఠాపురం వచ్చి పెళ్లి చేసుకునే అవకాశం, ఏదైనా ప్రైవేట్ ఫంక్షన్ హాల్కి వెళ్తే 1 లక్ష 2 లక్షలు అవుతుంది, 5,000 10,000తో అయ్యే అవకాశాలు కల్పించాలన్న సదుద్దేశంతో చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేసి ఈ కార్యక్రమాలు మేము తెచ్చాం.
ఇక్కడి నుంచి సవాల్ విసురుతున్నా. ఇప్పుడు ఏదైతే మేము కాపులది కట్టేస్తాం, అది కట్టేస్తామని ఏదైతే మన గీత గారు చెప్తున్నారో సంతోషం. 5 సంవత్సరాల నియోజకవర్గ కాపులు మర్చిపోయారు, 5 సంవత్సరాల నియోజకవర్గ బీసీలు మర్చిపోయారు, 5 సంవత్సరాల నియోజకవర్గ ఎస్సీలు మర్చిపోయారు, 5 సంవత్సరాల నియోజకవర్గ బ్రాహ్మణులు మర్చిపోయారు, 5 సంవత్సరాల నియోజకవర్గ వైశ్యాసులు మర్చిపోయారు. ఇప్పుడు జ్ఞాపకం వచ్చింది. అంటే ఇప్పుడు 10 రోజుల్లో నువ్వేం చేయగలవు? సమాధానం చెప్పండి. దీనికి చర్చకి నేను సిద్ధం. నోరు మాట్లాడకుండా ఉండడం మౌనం అంగీకారం ఏంటంటే మేము చెప్పింది అన్నట్టే, మేము చెప్పింది వాస్తవం అన్నట్టే. గీత గారు, మేము చెప్పి అన్ని నిజాలు కాబట్టి మీరు నోరిప్పట్లేదు. ఇవి నిజాలు కాదనుకుంటే మున్సిపల్ ఆఫీస్ దగ్గర సెంటర్లో మీటింగ్ పెట్టండి, మీరు నేను కూర్చుందాం. ఇక దొరబాబు పని లేదు, దొరబాబును బయటికి పంపారు కదా. పోటీ చేసేది మీరు, 5 సంవత్సరాలు ఎంపీ ఉన్నది మీరు. ఎంపీగా ఉన్నప్పుడు కూడా ఈ కళ్యాణ మండపాలని దృష్టి ఎందుకు పెట్టలేదు? ఈవేళ పోటీ చేయడానికి వస్తున్నారు, మరి ఏం చేస్తున్నారు మీరు?
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.